ఐజేయు రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్సీలు శ్రీమతి సత్యవతి రాథోడ్ గారు.
మన 126లో 133 గజాలు 59లో చేసినారు. ఇప్పుడే చెప్పినట్టు 133 గజాలు ఉంటే 58లో చేయాలి, అయినా కానీ అమ్ముకోవడం కోసం అని. ముదిరెడ్డి అనిల్ రెడ్డి 200 గజాలు, ఈయన ఒకటి సరిపోదన్నట్టు 2 ప్లాట్. అంటే మరి ఏ కోటాల మరి ఈయన అంత సర్వీస్ జగదీశ్వర్ రెడ్డికి, మరి జగదీశ్వర్ రెడ్డి కూడా ఆడ కేసీఆర్కి వేరే సర్వీస్ చేసినందుకు ఆయన వేరే వేరే పోస్ట్ వచ్చింది. మరి ఈయన అంత సర్వీస్ చేసి ఏం చేసిండో మరి ఈయనకు శంకరభట్ నిరంజన్ రెడ్డి ఈయన 131 గజాలు. ఈయనే ఏదైతే సుమన్ టీవీ అని పెట్టుకుని ఫ్రాడ్ టీవీ దాంతో కూడా వసూలు చేయడానికి సూర్యాపేటలో ఆ సుమన్ టీవీ వాళ్ళకు కూడా కంప్లైంట్ చేస్తారు.
గట్టిగా చప్పట్లతో మన హర్షధ్వానం తెలియజేద్దామండి.
ఆ ఫ్రాడ్ టీవీ అని జగదీశ్వర్ రెడ్డిని ప్రమోట్ చేయడానికి, కొందరు ప్రమోట్ చేయడం కోసమని ఆయన జనాలకు వచ్చింది. మీసాల కుప్పమ్మ లింగంపల్లి శ్రీనివాస్ అని ఫ్లైఓవర్ పెయింట్ వేసిన ఆయన.
మన చప్పట్లే వారికి సన్మాన దుప్పట్లు అవుతాయి, మరి స్టార్టింగ్ కాబట్టి.
అది కాకుండా వందల కొద్ది కాంట్రాక్ట్ ఏది ఎవరికి తెలియకుండా వందల కొద్ది అని నేను ఎందుకంటున్నాను, ఆ కాంట్రాక్ట్ మీకు ఎవరికి కూడా తెలియదు.
హైదరాబాద్ జర్నలిస్ట్ యూనియన్ అధ్యక్షులు శంకర్ గౌడ్.
మన కంటి చూపులో కూడా మనకు ఎవరికి కనపడని కాంట్రాక్ట్ కూడా నాకు వచ్చింది పెయింటింగ్. అదే కాకుండా నోముల మహేష్, సారగండ్ల కరుణశ్రీ, నెమ్మాది మరియమ్మ, గుర్రం రవీందర్ రెడ్డి, మహమ్మద్ సల్మా, శంకర్, గుడిపల్లి సరస్వతి, మాధవి, నాగవెల్లి చైతన్య కుమార్,
బ్రహ్మాండంగా ఇప్పుడు అద్భుతమైన కార్యక్రమం చిన్నగూడూరులో జరిగింది. నిరాజలి గారు హైదరాబాద్ నుంచి వచ్చి వాస్తవంగా భార్య
పెద్దలు, ఈ
కటికం శ్రీనివాస్ గౌడ్. అయితే ఈయన ఎవరు చూసినప్పుడు ఈయన కూడా 133లో 133 గజాలకు 58లో కాకుండా 59లో
గౌరవనీయులు శాసనమండలి సభ్యులు రవీంద్రరావు గారు.
ఈ బీజాలు నాటబడుతున్నాయి.
ఇక్కడ ముఖ్యంగా జగదీశ్వర్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఎక్కడో ఉన్న వాళ్ళని, ఆగారంలో ఎక్కడో ఉన్న వాళ్ళని, రాజిరెడ్డిగూడెంలో ఎక్కడో ఉన్న వాళ్ళని ఇలా బంధువుల పేర్ల పైన ఇక్కడ ఒక రిజిస్ట్రేషన్ చేసుకోవడం.
దాశరథి గుర్తులను మనం నిర్మించుకుందాం. ఇది బలమైనటువంటి పునాదులు వేద్దాం. మంచి సమాజం నిర్మాణంలో దాశరథి గారు లాంటి కార్యక్రమాలు బ్రహ్మాండంగా కొనసాగిస్తామని ఈ సందర్భంగా మనవి చేస్తూ హాజరు రచయిత కవి శ్రీ నందిని సిద్ధారెడ్డి గారు.
ఈసర వేణుగోపాల్ రెడ్డి, మెరకల కౌశిక్ రెడ్డి, చేకూరి అరుణ, మెల్క హరీష్, మొండికంటి ఉదయ్ కుమార్, మద్దిల జానకిరామ్, ధరావత్ సందీప్,
కళా బలమిచ్చి నడిపినట్టి నా తెలంగాణ కోటి రత్నాల వీణ.
ఎల్కనూరు గంగమ్మ, ధరావత్ వరుణ్ కుమార్, ధరావత్ సత్యనారాయణ, సురేష్ గౌడ్,
మూగబోయిన కోటి తమ్ముల గళాలకు కూడా కొత్త జవజీవాలిచ్చింది.
సురేష్ గౌడ్,
నా కళానికి బలమై నిలిచింది తెలంగాణ అని చెప్పుకున్నాడు.
ఎల్లమ్మ,
ఎందుకు దాశరథిని పదే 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 గుర్తు చేసుకోవాలంటే, దాశరథి అంటే తెలంగాణ, తెలంగాణ అంటే దాశరథి.
ఆకాశ కీర్తి, లింగంపల్లి వెంకటమ్మ,
తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణను తన ఆత్మలో ప్రతిష్ఠించుకున్నాడు.
బొంగారు పద్మ, వెంకటాల కావ్య,
తెలంగాణ అస్తిత్వాన్ని సాహిత్యంలో విశ్వరూపంతో ప్రతిష్ఠించినాడు.
కౌశిక్
తెలంగాణ భూమిని పొగుడుతాడు.
కాకుండా
3 కోట్ల దేవతలందు కోటి మంది వసించడి హాటకావని భూమి అన్నాడు.
200 ఎకరాలలో 60 సర్వీస్ పూర్తి చేస్తారు.
ఆ రోజు కోటి మంది జనాభా తెలంగాణ. ఏమంటున్నాడు తెలిసిన ఆయన? 3 కోట్ల దేవతలు కదా, అందులో కోటి మంది మా తెలంగాణలో ఉన్నారు.
ఇవన్నీ కూడా
అంటే తెలంగాణలో ప్రతి పౌరుడు దేవుడే అన్నాడు ఆయన.
గతంలో ఉన్నటువంటి అతన్ని ఈయన
కోటి మంది పౌరులు ఉంటే ప్రతి పౌరుడు దేవుడే అన్నాడు.
90 రూపాయలు కట్టమను.
ఎంత ప్రేమించాడు తెలంగాణని, ఎంత ఆరాధించినాడు తెలంగాణ.
ఇక్కడ కాళేశ్వరానికి తెలంగాణ ఇక్కడ ఇల్లే లేనప్పుడు ఇక్కడ ఇల్లే సర్వే కాలేదని చెప్పి ఇక్కడ ఇల్లు కట్టుకున్నాడట.
తెలంగాణమున గడ్డిపోసయు సంధించన్ కృపాణము రాజలలాముండను వాని పీచ మడతం సాగెం యుద్ధం.
కానీ అది రెగ్యులరైజ్ చేసి ఈ రెగ్యులరైజ్ చేయడానికి కలెక్టర్ ఎంత ఫ్రాడ్ గాడు అని నాకు చెప్తూ కలెక్టర్ అంత ఫ్రాడ్ గాడు ఎవరు లేడని చెప్పి అన్ని అప్లికేషన్లు ఒకటే రోజు,
ఏమగునో తెలియంగరాక దిశాంచలములను చక్ర పరంపరలు సయ్యాటలాడిన దివిన్ అంటాడు. దిక్కులు అల్లాడిపోయినాయట, ఏం జరుగుతుందో అని.
ఒకటే నైట్ ఇవన్నీ కూడా అప్లికేషన్లు వెబ్సైట్ ఎలా ఉంటుందంటే జియో నెంబర్ 50 వస్తుంది, ఆర్డర్ కాగానే అది వెబ్సైట్ వస్తుంది.
తెలంగాణలో గడ్డిపోస కూడా కత్తి దూసింది అన్నాడు. అంటే అర్థం ఏమిటి? కాలి దుమ్ము కండ్లలో పడ్డట్టు మామూలు నాగలి పట్టిన రైతు, గోసి కూడా లేనోడు, గోసి మొగడోడు, అర్ధబానిసగా బతుకుతున్నవాడు, దొరా వాంచన్ నీ కాలు మొక్త ఏటికేతం బట్టి ఎయి పుట్లు పండించి ఎన్నడూ మెతుకెరుగరన్నా, నేను గంజిలో మెతుకెరుగరన్నా, నేను గంజిలో మెతుకెరుగరన్నా.
ఏది అప్లికేషన్ పెట్టుకోవాలంటే దాన్ని ఆ పోర్టల్లోకి వెళ్ళిన తర్వాత అప్లికేషన్ ఎలా లేదా ఫిల్ చేసి వెరిఫై ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి ఆర్ఐ కానీ ఎంఆర్ఓ కానీ ఇక్కడికి వచ్చి జియో ట్యాగింగ్తోని ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి ఇక్కడ ఇల్లు ఉన్నట్టు ఫోటో తీసి ఉన్నట్టే చేసి ఆయన కూడా సంతకం పెడతారు. కలెక్టర్ అంటే కలెక్టర్ కూడా కలెక్టర్ అధికారం ప్రకారం 250 గజాలు వెయ్యి పుట్లు ఆయన
నేను 1000 పుట్లు పండిస్తున్నా, నాకు గంజిలో మెతుకులేదని దుఃఖిస్తున్న రైతు చేతిలో బందూకు పెట్టి
అది ఎటువంటి బాధితులు కానీ ఎవరికైనా కానీ గతంలో ఇక్కడ కుల సంఘాల భవనాల పేర్లతో ఇక్కడ చేసిన కావాలి, అందుకే కావాలని చెప్పి కావాలని చెప్పి ఏదైతే ఆయన చేయలేడో చేయలేడో 1900 గజాలు ఉంటే కూడా ఆయన రెగ్యులరైజ్ చేయడము, కలెక్టర్ సైన్ చేసి ప్రతి డాక్యుమెంట్.
ఒక రాజు మీద యుద్ధాన్ని ప్రకటించి ఆ రాజు గజ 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 వణికిపోయేటట్టు, అంటే చీమలు, బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి చావదే సుమతి అని సుమతి శతకకారుడు అన్నట్టు చీమల గుంపులు కదిలినవి పాముకు గుండెలు అదిరినవి గదరన్నట్టు అట్లా ఒక చలిచీమల దాడి జరిగింది కనుక ఆయన ఏమన్నాడు?
ఇందులో సుమారు 30-35 మందికి రెగ్యులైజ్ కూడా అయిపోయినాయి. ఇంకొంతమందికి అలాగే పెండింగ్లో ఉన్నాయి. అంటే వీటన్నిటిపైన కూడా కలెక్టర్ కానీ ఆర్డీఓ కానీ మాట్లాడితే ఏమంటారంటే మేము అన్నీ కూడా క్యాన్సిల్ చేస్తాము అంటారు.
తెలంగాణమున గడ్డిపోసయు సంధించని కృపాణము అన్నాడు.
ఐకేయు రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్సీలు శ్రీమతి సంక్రాంతి రాథోడ్ గారు.
క్యాన్సిల్ చేస్తే ఎలా? క్యాన్సిల్ చేయడం కాదు కదా, గవర్నమెంట్.
లేనప్పుడు మనకి లేని సుగుణం ఆయనకి ఎందుకు ఉండాలి? సుగుణం ఉన్నవాడు నీ మాటలు మనం ఎందుకు వినాలి అనే కీట గుణం, దురద గుణం జనాల్లో పెరిగిపోయినప్పుడు ఎందుకు రంజింపజేస్తారు, ఎందుకు వింటారు, ఎందుకు వేసుకుంటారు, ఎందుకు గతించిన వాళ్ళ గురించి గుర్తు చేసుకోవాలంటే చాలా సాహసం ఉండాలి, చాలా శక్తి ఉండాలి, చాలా దూరదృష్టి ఉండాలి. మనం ఉన్నవాన్నే కాల్చాం కదా, మన వాళ్ళనే కాల్చాం కదా. కనుక మన బంధువులు, మన స్నేహితులు, మన హితులు, మన క్షేమాన్ని కోరుకునే వాళ్ళని పట్టించుకొని నేటి సమాజంలో వ్యక్తులు పాలకులుగా ఉన్నప్పుడు పాలకులు ఏం చేస్తారు, ఏం సంకేతాలు ఇస్తారు? అందుకనే దేశపతి గారు లాంటి, సిద్ధారెడ్డి గారు లాంటి ప్రభుత్వాలు, వెనకట రాజులు కూడా కృష్ణదేవరాయలు గురించి ఎందుకు గొప్ప చెప్పుకుంటాం?